హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Swami redlands baler మనది వచ్చేసి ప్రకాశం డిస్టిక్ అద్దంకి. మన దగ్గర వరిగడ్డి కట్టలు కట్టే మిషన్స్ అందుబాటులో ఉన్నాయి. మాది వచ్చేసి ప్రకాశం district Addanki, Andhra. SRB agro traders అనేది మన ఫారం వచ్చేసి యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరు యూట్యూబ్ ఛానల్లో Swami redlands baler search చేసుకున్నట్లయితే రిపేర్ వీడియోస్ ఇవన్నీ ఉంటాయి. మనది వచ్చేసి ఇక్కడ సింగరకొండ రోడ్డు, అంటే మనకి అద్దంకి వెళ్ళే రూట్లో ఒక 10 కిలోమీటర్స్. మన ఇక్కడ నుంచి మన షాప్ కాడ నుంచి ఈ రూట్లో వెళ్తుంటే అద్దంకి 10 కిలోమీటర్స్. మనం లేదు అద్దంకి నుంచి ఇట్లా పిడుగురాళ్ళ నర్సాపేట వెళ్ళే రూటు, అంటే ఇది మిర్యాలగూడ హైదరాబాద్ వెళ్తుంది ఇటు. ఈ రూట్లో మనకి అంటే ఇటు పిడుగురాళ్ళ వెళ్ళే రూట్ అంటాము, లేదంటే అటు నుంచి వస్తుంటే ఇది అద్దంకి వెళ్ళే రూట్ అనొచ్చు. మీరు ఎవరైనా సరే నాకు వచ్చే ముందుగా కాల్ చేసినట్లయితే మీకు లొకేషన్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది, చూసుకొని రావచ్చు. ఇంకొచ్చేసి మిషన్స్ కాడికి వెళ్ళినట్లయితే ఈ మిషన్ వచ్చేసి కొత్త మిషన్, న్యూ మిషన్, 2025 మోడలు. 2025 మోడలు అంటే లేటెస్ట్గా అప్డేట్ మిషన్ అనమాట. దీనికి ఏదన్నా చిన్న చిన్న ఫీచర్స్ అన్నీ పాత మిషన్కి ఈ కొత్త మిషన్కి అనేది చిన్న చిన్న ఫీచర్స్ అనేవి కొత్తగా ఇవ్వడం జరిగింది. అవేంటనేది మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మీకు చెప్పడం జరుగుతుంది. కానీ మీరు అక్కడ ఉండి ఫోన్లోనే చెప్పాలంటే అవి చూడండి ఏంటంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేసినా అర్థం కాదు. ఇక్కడ వచ్చేసి యూగార్డ్స్కి వీటికి ఏంటంటే ప్రొటెక్షన్స్, స్పోక్స్కి స్పోక్స్ రాడ్లు బెండ్ అవ్వకుండా వీటికి ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంకా లోపల వచ్చేసి మీకు ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న అప్డేట్ ఉన్నాయి, అవి ఇక్కడికి వస్తే మాట్లాడదాము. వీటి ప్రైస్ వచ్చేసి 2,85,000, 2,90,000, 2,80,000. ఒక 10,000 ఏంటంటే ఎక్కువ తక్కువ ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది పెరగటం తగ్గుతాం. ఒక్కోసారి షోరూంలో కూడా ఏంటంటే ప్రైస్లు ఏంటంటే మిషన్స్ లేనప్పుడు కొంచెం రేటు పెరుగుతుంది తగ్గుతుంది. కాబట్టి 2.80 నుంచి 2.90 వరకు వీటి ప్రైస్ అనేది ఉంటుంది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ కూడా ఒక్కోసారి ఉంటుంది అందుబాటులో. అంటే ఎప్పుడు ఉండదు, కొన్ని కొన్ని టైంలో ఏంటంటే ఒక 5,000 10,000 డిఫరెన్స్ అనేది ఉంటుంది. అదేంటనేది మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మీకు చెప్పడం అనేది క్లియర్గా జరుగుతుంది. తర్వాత వచ్చేసి మీకు ఇదే 2025 మోడలు రెడ్ లైన్స్లో ఇంకొక ప్రైస్ కూడా ఉంది. అది వచ్చేసి 2,60,000 వరకు ఉంటుంది. ఆ మిషన్కి ఈ మిషన్కి డిఫరెన్స్ ఏంటనేది మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. 2,60,000, 2,80,000 రెండు మిషన్స్ అనేవి రెడ్ ల్యాండ్స్లో అందుబాటులో ఉన్నాయి ప్రజెంటు. ఇవి రేట్లు అనేది ఎప్పుడు ఇదే విధంగా ఉండవు, ఒక్కోసారి పెరగడం జరుగుతుంది, తగ్గడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి మీకు ఇవి 22 మోడల్, ఈ మిషన్ వచ్చేసి 22. అలాంటి తర్వాత ఇదే ప్లేస్లో ఇదే వీడియోలో ఒక్కోసారి 22 ఉంటుంది. ఇప్పుడు ఈ మిషన్ వెళ్ళిపోయింది, తర్వాత 21 రావచ్చు, 23 రావచ్చు. ఎప్పుడు ఇదే వీడియోలో చూసామని చెప్పేసి మీరు ఫిక్స్డ్ అవ్వద్దు. 22 ఉంటుంది, 23 ఉంటుంది అలాగా. ఇది 23, తర్వాత ఇది వచ్చేసి ఇది 23 మోడలు, ఈ బేలరు 23.
మిషన్ చూసినట్లయితే మీకు తక్కువ యూజ్ చేసినవి ఎవరైనా తీసుకొని ఫైనాన్స్లో కట్టకుండా కొంతవరకు యూజ్ చేసి ఫైనాన్స్ కట్టలేనివి ఏంటంటే ఫైనాన్సర్స్ సీజ్ చేస్తారు. ఆ తర్వాత మనం తీసుకొని వాటిని మళ్ళీ చిన్న చిన్న రిపేర్లు ఉంటే సేల్ చేయడానికి ఏంటంటే పెట్టడం జరుగుతుంది. ఇది కూడా 23 మోడల్. ఈ 60+ అంటే జంబో SRB 60+ అనేది శక్తిమాన్లో బిగ్ సైజు, కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. Bale size 2 feet height, 3 feet వెడల్పు అనేది ఈ బేలర్లో రావడం జరుగుతుంది. మన రెడ్ లైన్స్లో వచ్చేసి 3.5 ఫీటు వెడల్పు, 1.5 ఫీటు హైట్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత బుల్ ఆగ్రో, ఇవేంటంటే ఈ బుల్ ఆగ్రో ఒకటి, ఇది జంబో, ఇది కూడా SRB BRB 540 అంటే బుల్లో BRB 540 అనేది జంబో సైజు. ఈ శక్తిమాన్ బేలరు, ఈ బుల్ బేలర్ అనేది షోరూంలో డెమో పర్పస్లో వాళ్ళని కస్టమర్స్కి చూపించడం కోసం డెమోకి యూజ్ చేశారు. ఆ తర్వాత మనం సేల్ చేయడం కోసం పెట్టాం. 60+ ఇది అనేది కూడా అంతే. చూడండి, రోలర్లకు వచ్చేసి మనకి పెయింట్ కూడా బాగాలేదు, జస్ట్ డెమో చేసాం అంతే, అందుకనే పెయింట్ కూడా బాగాల. మీకు ఎవరికైనా కావాలన్నట్లయితే ఫోన్లో రేట్లు ఇవన్నీ కాదు, మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి అడ్రస్ చెప్తాను, వచ్చి చూసుకోండి. రేట్లు ఎందుకు చెప్పలేమంటే ఈ ప్రైస్ అనేది ఎప్పుడు ఫిక్స్డ్ కాదు కాబట్టి ఒక్కొక్క మిషన్ ఏంటంటే ఒక 10,000 ఎక్కువ ఉంటుంది, ఇంకొక మిషన్ ఒక 20,000 తక్కువ ఉండొచ్చు. ట్రాన్స్పోర్ట్ కోసం ఏంటంటే తీసుకురావటం, రెండు మిషన్స్ తీసుకురావాల్సి వచ్చినప్పుడు ఒక ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఒకే మిషన్ తీసుకురావాలంటే ఒక 15,000 వరకు ఖర్చు అవుతుంది. అందువల్ల రేట్లు అప్ అండ్ డౌన్ పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. మీకు మిషన్స్ గురించి తెలియనట్లయితే ఎవరైనా కొంచెం మిషన్ వాడే కస్టమర్స్ కానీ ఎవరైనా ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళని తీసుకొచ్చినట్లయితే మీకు కొంచెం నేను చెప్పినా కూడా అర్థమవుతుంది. లేదులే మాకు ఎవరు లేరులే అనుకున్నట్లయితే మీరు డైరెక్ట్ మన షోరూమ్ కాడికి వచ్చినట్లయితే వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు కనుక మిషన్ నచ్చినట్లయితే ఒకసారి మిషన్ మొత్తం చూయించి చెక్ చేసుకొని, 4 వీల్ ఆటో అనేది మాకు దగ్గరలో ఉంటాయి వెహికల్స్, ఆ వెహికల్కి బాడుగ అనేది కూడా మీరే ఇవ్వాలి. 5,000 నుంచి 10,000 15,000 ఉంటుంది మీ డిస్టెన్స్ని బట్టి. మిర్యాలగూడ అయితే ఒక ప్రైసు, నల్గొండ అయితే ఒక ప్రైసు, హైదరాబాదు కరీంనగర్ అనేది కొంచెం ట్రాన్స్పోర్ట్ అనేది పెరుగుతుంది. లేదులే మీరే వెహికల్ తీసుకొచ్చుకుంటా ఉన్నట్లయితే ఇక్కడ వచ్చి మిషన్ చూసుకొని ఓకే అనుకున్నాక అడ్వాన్స్ ఇచ్చేసి మీరు మళ్ళీ ఆటోని పంపించినట్లయితే మీకు అమౌంట్ ఫుల్ పేమెంట్ మాకు ఇచ్చిన తర్వాత ఆటోలో వేసి మీకు పంపించడం జరుగుతుంది. అది మీ చాయిస్, ఇక్కడి నుంచి వెహికల్లో తీసుకెళ్ళాలా మీరు ఇక్కడి నుంచి వస్తారా అనేది. తర్వాత చాలామంది ఏంటంటే స్పేర్స్ గురించి కాల్ చేయడం జరుగుతుంది. స్పేర్స్ అనేవి ఏంటంటే మనం ఓన్లీ సర్వీస్ కోసం స్పేర్స్ ఇక్కడ సర్వీస్ చేయడం కోసం స్పేర్స్ పెట్టాము. మీకు ఏదన్నా అంటే ఒక ఐటము రెండు ఐటములు పంపించాలంటే ట్రాన్స్పోర్ట్లో కుదరదు. మినిమం ఏంటంటే ఒక 10,000 వరకు స్పేర్స్ ఏమన్నా కావాలన్నట్లయితే రోలర్స్ కానీ, స్పోక్స్, స్ప్రింగ్స్, బోల్ట్లు, నట్లు, పళ్ళ చక్రాలు, బేరింగ్స్ ఇవన్నీ ఏంటంటే కొంచెం ఎక్కువగా తీసుకోవాలన్నమాట. అంటే ఒక 15,000, 10,000 అలా అయితే మేము తీసుకొని వాటిని మళ్ళీ పార్సిల్ చేసి కొరియర్ దగ్గరికి వెళ్ళి ఇవ్వటానికి కుదురుతుంది. కానీ ఇక మీరు ఏంటంటే కొంతమంది తెలియదు కదా, చిన్న చిన్న ప్లాంజీలు, ఏదన్నా స్ప్రింగులు, రాడ్లు, బేరింగులు ఇలాంటివి అడుగుతారు. ఇవేంటంటే పంపించాలంటే ట్రాన్స్పోర్ట్లో మాకు కొంచెం దూరంగా ఉంటుంది. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కూడా ఎక్కువగా ఉండిద్ది అనమాట. ఏదన్నా ఒక 5-6 ఐటమ్స్ అనుకో పంపించాలన్నా కుదురుతుంది. ఇక మీకు స్పేర్స్ అందుబాటులో ఎక్కడైనా ఉంటాయి కాబట్టి మీరు అక్కడ తీసుకోవచ్చు. మీకు ఈ బేలర్లు రిపేర్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. Swami redlands బేలర్లు ప్రతి బేలర్ అనేది ఎట్లా కంప్లీట్గా రిపేర్ చేయాలి, ఎలా ఊడదీయాలి, గేర్ బాక్స్ ఎలా చేయాలి, రోలర్లు ఎట్లా ఫిట్ చేసుకోవాలి, డీప్లేట్ ఎలా చేంజ్ చేయాలా, అన్ని చైన్స్ లింకులు కానీ అన్నీ ఉంటాయి. యూట్యూబ్లోకి వెళ్ళి మీరు సెర్చ్ చేసుకున్నట్లయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.